Tirupati జిల్లా Sullurpeta పట్టణ మున్సిపల్ శాఖ ఆధ్వర్యంలో బుధవారం హర్ ఘర్ తిరంగా కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. హోలీక్రాస్ సర్కిల్ నుంచి ఆర్టీసీ బస్టాండ్ వరకు భారత్ మాతాకి జై, వందే మాతరం అంటూ నినాదాలతో ర్యాలీ చేశారు. అనంతరం మహాత్మా గాంధీ, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహాలకు పూలమాల వేసి నివాళులు అర్పించారు. అధికారులు, సచివాలయ ఉద్యోగులు ఆర్టీసీ సర్కిల్లో మానవహారం చేపట్టారు. పట్టణ సీఐ మురళీకృష్ణ, ఎస్ఐ రహీంరెడ్డి అధికారులచే ప్రతిజ్ఞ చేయించారు. ఈ సందర్భంగా MLA Vijayasri మాట్లాడుతూ ఎంతో మంది స్వాతంత్ర సమరయోధుల త్యాగఫలమే మనకు స్వతంత్రం వచ్చిందని గుర్తు చేశారు. అలాగే నియోజకవర్గ ప్రజలు వారి ఇంటిపై త్రివర్ణ పతాకాన్ని ఎగురవేసి గౌరవించాలని కోరారు. ఈ కార్యక్రమంలో municipal commissioner Gangaprasad, MRO Narasimharao, TDP పట్టణ అధ్యక్షులు ఆకుతోట రమేష్, అధికార ప్రతినిధి తిరుమూరు సుధాకర్ రెడ్డి, అలవల శ్రీనివాసులు, మాధవనాయుడు, టీడీపీ నాయకులు, మున్సిపల్ సచివాలయ ఉద్యోగులు, అధికారులు తదితరులు పాల్గొన్నారు.
మాతరం మాతరం, వందే మాతరం, మాతరం మాతరం, వందే మాతరం.
అందరికీ నమస్కారం. ఇది మన 78వ స్వాతంత్ర దినోత్సవం, స్వాతంత్ర వార్షికోత్సవంలోకి అడుగు పెడుతున్నాము. August 15th 1947 మనకు స్వాతంత్రం వచ్చిందంటే దానికి ఎంతోమంది గాంధీజీ లాంటి వాళ్ళు, అలాగే అల్లూరి సీతారామరాజు లాంటి వాళ్ళు ఎంతోమంది ప్రాణత్యాగం చేస్తే మనకు స్వాతంత్రం వచ్చింది. సో ఇది ప్రతి ఒక్కరూ గుర్తుంచుకోవాలి. అలాగే ఈ కేంద్ర ప్రభుత్వం పిలుపు మేరకు ఇవాళ హర్ ఘర్ తిరంగా అనే కార్యక్రమానికి ర్యాలీలో పాల్గొనడం చాలా సంతోషంగా ఉంది. రేపు ఆగస్ట్ 15న నేను మా ఇంటి పైన మన జాతీయ జెండా ఎగరవేయడానికి సిద్ధంగా ఉన్నాను. అలాగే ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఒక్క ఇంటిపైన జెండాని ఎగరేయాలని కోరుకుంటున్నాను. చిన్నప్పటి నుంచే ప్రతి ఒక్కరికి మన ఈ దేశభక్తి గురించి చెప్పాలి, దాని ఇంపార్టెన్స్ గురించి చెప్పాలి. అప్పుడే అంటే దేశభక్తి ఉన్న వాళ్ళు ఎవరు తప్పులు చేయడానికి ముందుకు రారు, మన దేశ ద్రోహం చేయడానికి ముందుకు రారు. కాబట్టి చిన్నప్పటి నుంచే దేశం గురించి, దేశ స్వాతంత్రం గురించి ప్రతి ఒక్కరూ పిల్లలకి చెప్పాలని కోరుకుంటున్నాను. అలాగే మనం కులమత భేదాలు లేకుండా ప్రతి ఒక్కరం కలిసి ఉంటే మన దేశం ముందుకెళ్తుంది, అగ్రగామిలో నిలబడుతుందని ప్రతి ఒక్కరూ దానికోసం కృషి చేస్తారని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.